హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు వీడియో వచ్చేసి చక్రికా సిల్క్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది. షాప్ నెంబర్ 156B అండి. బి బ్లాక్లో ఉంటుంది. 7th shop అవుతుంది. సెకండ్ లైన్లో మనకి వీళ్ళ దగ్గర మనకి శారీస్ ఉంటాయి. అలాగే daily wear sarees and linings, మనకి డిజైనర్ శారీస్, పట్టు శారీస్ కలెక్షన్, ఇలా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంటుంది. అలాగే కంప్లీట్ అడ్రస్, షాప్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్ని అయితే విజిట్ చేయొచ్చు. శారీస్ కలెక్షన్ కూడా స్టార్టింగ్ వచ్చేసి 175 రూపీస్ నుండి శారీస్ కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. పెట్టికోట్స్ ఉంటాయి, లైనింగ్స్ ఉంటాయి, అలాగే డైలీ వేర్ శారీస్, పెట్టుబడి శారీస్ అండ్ కాటన్ అండ్ పట్టు, ఫ్యాన్సీ, డిజైనర్ క్యాటలాగ్ శారీస్, ఇలా డిఫరెంట్ వెరైటీస్ అని ఒకటి కాదండి, ఆల్ వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. That wholesale ప్రైజుల్లో మీకు ఎక్కడ దొరకనటువంటి ఐటమ్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. That reasonable ప్రైజ్లలో. ఈరోజు వీడియో కలెక్షన్ అంతా కాటన్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్దాం.
మీరు బాగున్నారా?
బాగున్నానండి. షాప్ అడ్రస్ అదంతా క్లియర్గా ఒకసారి మెన్షన్ చేయరా?
ఓకే అండి, మన షాప్ వచ్చేసి వైష్ణవి మార్కెట్లో అండి.
ఓకే
చక్రికా సిల్క్స్ 156B shop number అండి.
ఓకే.
సెకండ్ బ్లాక్ సెకండ్ లైన్లో బి ఏడో షాప్ అండి. మన స్టార్టింగ్ B బ్లాక్లో సెకండ్ షాప్ అండి మనది.
బి బ్లాక్లో 7th షాప్ అనమాట. ఓకే అండి.
చక్రికా సిల్క్స్ అంటారు మనది.
ఓకే అండి. ఇంతకుముందు కూడా చాలాసార్లు మనం వీడియోస్ అయితే ఇచ్చున్నాం చక్రికా సిల్క్స్ నుండి. ప్రజెంట్ అయితే సమ్మర్ కదండి, అందరికీ యూజ్ఫుల్ వీడియో అని చెప్పాలి క్లియర్గా. అంటే మీకు హోల్సేల్గా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, లేదు సింగిల్ శారీ కావాలి అన్నా తీసుకోవచ్చు. శారీస్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ శారీ కాస్ట్ అనేది ఎక్స్ట్రా సిబోడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఇవన్నీ ప్యూర్ కాటన్ శారీస్ అండి. ప్యూర్ కాటన్ కదండి, ప్యూర్ కాటన్, అలాగే క్యాట్లాగ్ శారీస్.
ప్యూర్ కాటన్ అండి. మనం ఇచ్చే ప్రైస్ ఎవరు ఇవ్వలేరండి బయట మార్కెట్లో.
ఓకే
ఎంక్వైరీ కండక్ట్ చేసుకోండి.
ఓకే అండి.
మనం ఇచ్చే ప్రైస్ ఎవరు ఇవ్వలేరు.
ఓకే
ప్యూర్ కాటన్ అని బల్లా గురించి చెప్తాం.
ఓకే అండి.
అది
పళ్ళుస్ ఉంటాయి, వితౌట్ బ్లౌజ్ అండి. బట్ కాకపోతే వితౌట్ బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 229. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఒకసారి ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నాము, ఒకసారి క్లియర్గా చూసుకోండి. పళ్ళు కూడా బాగా పెద్దగా వచ్చింది. ఎంత 5.5 వస్తుందా, లెంత్ 530 వస్తుందా?
530 వస్తుందండి.
530 వస్తుంది. ఓకే, రెగ్యులర్ యూస్కి అయితే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చండి. మెటీరియల్ వైజ్ కూడా సో గుడ్ అండి. మనకి ప్యూర్ కాటన్ అయితే వచ్చింది. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కాటన్ శారీస్ వీడియోస్ పెట్టచ్చు కదా అని. కాటన్ శారీస్ వీడియో అయితే దట్టు మీ అందరికీ రీజనబుల్ ప్రైస్లో అయితే వీడియో రెడీగా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి.
దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. అన్నీ టోటల్లీ 15 క్యాటలాగ్స్ అయితే ఉన్నాయి. ఆ కలర్కి ఒకటి, డిజైన్కి ఒకటి అయితే చూపిస్తున్నాము. ఏది నచ్చితే అది బై చేసేసుకోండి. అది వచ్చేసి మనకి టమోటా పింక్ కదా, Tomato pink design కూడా మనకి డిఫరెంట్గా వచ్చాయండి అన్నీ.
అవునండి, tomato pink.
ఇది వచ్చేసి బాందిని వచ్చింది, ఓపెన్ చేసింది వచ్చేసి. అలాగే లావెండర్ అండి. అండ్ ఇది వచ్చేసి సోప్ బ్లూ కలర్ వస్తుంది. నెక్స్ట్ వన్ మెహందీ గ్రీన్ అండి. కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే కలర్స్ అన్నీ క్లియర్గా చూసుకోండి.
ఇట్లా కలర్స్ చూద్దామండి ఒకసారి.
ఏది కావాలి అనేది మార్క్ చేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి.
అండి సింగిల్ శారీ కావాలంటే 250 రూపీస్ అండి.
250. ఓకే
మీకు క్యాట్లాగ్ తీసుకున్నట్లయితే 230 రూపీస్ అండి.
ఓకే, సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 250 అండి. క్యాట్లాగ్ అంతా తీసుకునే మాట అయితే 12 15 వస్తాయి క్యాట్లాగ్స్, 15 చార్ట్ అనమాట. 15 శారీస్ తీసుకుంటే ఈచ్ శారీ 220 రూపీస్కి అయితే వస్తుంది. ఎవరైనా ఇన్ కేస్ 230 రూపీస్కి వస్తుంది.
229, 220.
ఎవరైనా ఇన్ కేస్ బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైనా, బిజినెస్ చేస్తున్న వాళ్ళైనా మీరు హోల్సేల్గా తీసుకోవాలి అంటే ప్రైస్ వచ్చేటప్పటికి హోల్సేల్ ప్రైస్ 229 రూపీస్. అలాగే రీటైల్ ప్రైస్ వచ్చేటప్పటికి సింగిల్ శారీది 250 అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంటుంది. అలాగే Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ను అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఇంకొంత కలెక్షన్ ఉంది, ఆ కలెక్షన్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, సారీ ఓపెన్ చేస్తే ఇది కూడా చాలా చాలా బాగుందండి. మనకి కాటన్ శారీస్లో కూడా ప్రజెంట్ డిజైనర్ శారీస్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఎందుకంటే డిజిటల్ ప్రింట్స్లో వస్తున్నాయి కాబట్టి మీకు రెగ్యులర్ యూస్కి కానీ, లేదంటే ఈవెన్ ఎవరికైనా పెట్టుబడులకు కూడా మీరు వేరేది ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసేసుకుంటే హ్యాపీగా పెట్టుబడులకు కూడా మంచి యూజ్ అయితే అవుతాయి. శారీస్ డిజైన్స్ అయితే ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా చాలా బాగున్నాయండి. ప్రైస్ కూడా అందరికీ రీజనబుల్. హోల్సేల్ అయితే 230, రీటైల్ అయితే మనకి 250 రూపీస్ అయితే పడుతుంది. మెటీరియల్ కూడా మనకి ప్యూర్ కాటన్ అండి. మీరు మినిమం 4-5 టైమ్స్ తర్వాత లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే సరిపోతుంది. క్వాలిటీ వైజ్ అయితే అసలు డౌట్ అనేది పెట్టుకోవద్దు, అంత బాగుంది. అలాగే దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఆ డిజైన్స్ కూడా వన్ బై వన్ షేర్ చేస్తాను. ప్రతి సారీ ఓపెన్ చేస్తే కాటన్ శారీస్ కదండి, మడతలు ఊడిపోతాయి, అందుకని చెప్పి ఓపెన్ అయితే చేయట్లేదు. దీనిలో కలర్స్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. డిజైన్స్ వేసేనా?
ఇదైతే మనకి స్కర్ట్ ప్యాటర్న్ టైప్ అయితే వచ్చేసిందండి. మనకి ఏంటంటే 3/4 డిజైన్ అనమాట. పైన ప్లెయిన్ వచ్చేసి కింద బోర్డర్ స్టైల్లో అయితే వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉందండి. కొన్ని శారీస్ ఏంటంటే మీకు చూసినా క్లియర్గా అర్థం కావు కాబట్టి ఓపెన్ చేసి చూపిస్తున్నాము డిజైన్స్ అయితే. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది అండ్ షాప్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్సనల్గా షాప్ను అయితే విజిట్ చేయొచ్చు. ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంది. సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. సింగిల్ తీసుకుంటే 250 రూపీస్ అండి. ఎనీ టూ తీసుకుంటే సారీ హోల్సేల్గా మినిమం హోల్సేల్గా 5 శారీస్ తీసుకుంటే కూడా మీకు 230 రూపీస్ అయితే వస్తుంది.
మినిమం 5 తీసుకుంటాం.
సింగిల్ శారీ కాస్ట్ మాత్రం 250 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు రెగ్యులర్ యూస్కి అయితే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా బై చేసుకోవచ్చు. Price wise very very reasonable అండి. 250 only, shipping extra.
ఈ ఐటమ్ చూపిస్తున్నామండి. ఐటమ్ కస్టమర్స్ బార్గింగ్ చేస్తున్నారు. ప్లీజ్ బార్గిన్ అనేది చేయమాకండి.
హోల్సేల్ మేము వీడియో అనేది పెట్టిన తర్వాత కూడా 250 శారీ 200కి ఇస్తారా, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వచ్చు కదా, 2 కొంటున్నాం కదా, 3 కొంటున్నాం కదా అని ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు.
హోల్సేల్ పెట్టేది
అది ప్రతి వీడియోలో అందరితో చేస్తున్నారండి, పర్టికులర్గా ఒక షాప్ అని కాదు, అన్ని వీడియోస్కి అలానే చేస్తున్నారు. మేము ఇంత కష్టపడి వీడియో పెట్టి మీకు ఇంత తక్కువ ప్రైజుల్లో వీడియో ఇచ్చుకుంటూ కూడా మళ్ళీ మేము తగ్గించాలి అంటే అవ్వదు. మీకు కావాలి అంటేనే మెసేజ్ పెట్టండి.
మీకోసం పెట్టింది దేనికండి, మీకు పెట్టింది దేనికంటే బయట షిప్పింగ్ ఛార్జెస్ పెరిగిపోయి వాళ్ళు టూ మచ్ కాస్ట్ ఛార్జ్ చేస్తున్నారని మీకు మనం కస్టమర్స్ సాటిస్ఫై కావాలని మీకు హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాను.
ఓకే, అంతే. రీజనబుల్ ప్రైస్లలో Wholesale అది.
cost to cost sale. దీనిలో నేను లాభం పొందేది ఉండదు, లాభం తినేది ఏమి ఉండదు.
ఓకే
మన సబ్స్క్రైబర్ మన వీడియోస్ చూసి నలుగురు మనం బాగుంటే అని అంటారు అంటాని కోసమే అండి మనం వీడియో తీసి పెట్టుకుంటుంది. అది దానికోసం కాబట్టి మనం ఈ price cost to cost sale అండి, అంతేగాని వేరే పర్పస్గా వేరే కాదండి, ఎవరిని ఉద్దేశించి కాదు.
ఓకే అండి.
దయచేసి అలా అడిగే వాళ్ళ గురించి చెప్తున్నామండి. ప్లీజ్ అలా అందరూ అలా ఉండరు,
అందరు అలా ఉండరులేండి, ఎవరో ఒకళ్ళిద్దరు మెసేజ్లు అయితే అంతే పెడుతున్నారు. అది నేను కూడా పర్సనల్గా ఫేస్ చేస్తున్నాను. ఇప్పుడు మేము అంత కష్టపడి వీడియో రేట్లు ఇచ్చి అంత రీజనబుల్గా ఇచ్చి కూడా మళ్ళీ మీరు బార్గెనింగ్ చేస్తుంటే మాకు అర్థం కావట్లేదు అసలు బిజినెస్ అనేది ఎలా చేయాలో. అది కూడా నేను క్లారిటీగా చెప్తున్నాను. మీకు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే, నీడ్ ఉంది అనుకునే వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే శారీస్ బుక్ చేస్తున్నారు, ఫైనల్ బిల్లింగ్కి వెళ్ళాక షిప్పింగ్ అంతా సరే వద్దులేండి క్యాన్సిల్.
క్యాన్సిల్ చేస్తున్నారు.
మీరు అంతసేపు అడిగి అంతసేపు మెసేజ్లు పెట్టి అవన్నీ మేము పక్కకు పెట్టి మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చిన తర్వాత వద్దులే అనేస్తే అది ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించండి. మా ప్లేస్లో ఉండి ఆలోచించండి, మీకు క్లియర్గా రియాలిటీ అనేది అర్థమవుతుంది. దయచేసి అలాంటి పనులు మాత్రం చేయొద్దు. మీకు కావాలి అని అనుకుంటేనే అడగండి, లేదంటే లేదు, అంతే, బలవంతం ఏం లేదండి. ప్రైస్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి, 249 సింగిల్ శారీ. అలాగే
అన్ని వీడియోస్ చెక్ చేసి చెయ్యండి మేడం, ఒక మా వీడియో ఒకటే చూసి చేయొద్దు ప్లీజ్.
ఓకే
అన్ని వీడియోస్ చెక్ చేసి మా వాళ్ళ ప్రైస్ మన ప్రైస్ చూసుకొని చెయ్యండి.
ఓకే.
మీకు కావాలంటేనే చెయ్యండి మేడం.
యాక్చువల్గా ఇలాంటి శారీస్ మనం ఏంటంటే ఇవే బ్రాండెడ్ శారీస్ మనము వేరే షాప్స్లో, అదర్ షాప్స్లో కూడా వీడియోస్ ఇచ్చాము. కాటన్ శారీస్ 299 ఇచ్చాము. బట్ మీకు ఇంత రీజనబుల్ ప్రైస్తో వస్తున్నా కూడా మీరు మళ్ళీ బార్గెనింగ్ చేయడం అదైతే కరెక్ట్గా అయితే లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళనే అంటున్నాం, అందరినీ కాదు. మళ్ళీ అందరూ తీసుకోవద్దు అది. ఓకే, ఇంతనే ఇంకా కలెక్షన్ ఉందా?
ఇంకా కలెక్షన్స్ చాలా ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి.
ఓకే ఓకే
మన షాప్కి విజిట్ చేస్తే ఐటమ్స్ అన్ని చూపించగలం మనం.
ఓకే ఓకే
అండ్ ఈ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనం ఏదైనా కొద్దిగా ఐటమే చూపించగలం మనం ఇప్పుడు.
కొంచెం ఓకే, అంతే.
అదే,
వీడియోలో మొత్తం షాప్ అంతా మెన్షన్ చేయాలంటే అవ్వదు కదండి, అందుకే కొంత కలెక్షన్ అయితే మేము ఈరోజు షేర్ చేస్తున్నాము. మరలా ఒక 1 వీక్ తర్వాత మరలా నెక్స్ట్ వీడియో అయితే రిలీజ్ చేస్తాము. మీకు కావాలి అని అనుకున్న వాళ్ళు, అలాగే నీడ్ ఉన్న వాళ్ళు, బిజినెస్ ఎవరన్నా స్టార్ట్ చేయాలి, మేము హోల్సేల్గా తీసుకుంటాము అనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరిగా పర్సనల్గా మెసేజ్ పెట్టండి. మీకు పాసిబుల్ అయితే గుంటూరు లొకాలిటీలో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని విజిట్ చేసి కూడా బై చేసుకోవచ్చు. బార్గెనింగ్ అయితే లేదు, ఫిక్స్డ్ ప్రైస్లో ఆల్రెడీ వీడియోలోనే ఆన్లైన్లోనే మేము రేట్ అనేది రివీల్ చేసాము కాబట్టి మళ్ళా షిప్పింగ్ ఫ్రీ ఇవ్వండి, మంచిగా ఇవ్వండి, అది ఇది మాత్రం అడగొద్దు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.
thank you.
నమస్తే అండి. Thank you.